Purvi.
Opening offer గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
అమ్మా శైలు,
అయ్యో,
నీతో కొంచెం మాట్లాడాలమ్మా. దా. ఏం లేదమ్మా, మొన్న పలాస నుంచి ఒక మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి కూడా అమెరికా ట్రయల్స్లో ఉన్నాడు. నీకు ఇష్టమైతే,
నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదన్నయ్య.
నువ్వేమన్నా ఇంకా చిన్నపిల్లవ అనుకుంటున్నావా శైలు? మంచి సంబంధాలు ఒకసారి మిస్ అయితే మళ్ళీ రావు. ఆ అబ్బాయి నీ ఫోటో చూసి నచ్చిందన్నాడట. వారం రోజుల్లో పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తామంటున్నారు.
ఒకవేళ నీకు వీసా రాకపోతే అబ్బాయి ద్వారా అమెరికా వెళ్ళొచ్చమ్మా. కావాలంటే నీ పెళ్ళైన తర్వాత చదువుకుంటామని కండిషన్ పెడదామమ్మా.
అది కాదన్నయ్య, నా చదువు పూర్తయ్యాకే.
అదయ్యాకే ఇదని ఫిక్స్ అయిపోతే జీవితంలో మనం ఏం చేయలేం శైలు. అయినా మేము ఇప్పుడేం పెళ్లి చేయట్లేదు కదా. ఒకరికొకరు నచ్చాకే పెళ్ళైనా శోభనం అయినా పిల్లలైనా.
అవునమ్మా.
అమ్మాయి పెళ్లి చూపులు ఒప్పుకుంది, మీరు ఇంకేం ఉపన్యాసం ఇవ్వకండి.
ఏమా ఫోన్ చేయమంటావా వాళ్ళకి?
భలేవారండి, ఏ అమ్మాయి అయినా నన్ను చూసుకోవడానికి అబ్బాయిని పిలువానే అని చెప్తుందా ఏంటి? పదండి వెళ్ళి ఫోన్ చేద్దాం రండి.
Okay boss, hi please.
Hello,
అలాగే.
కాఫీ తాగడానికి వెళ్దామండి.
నేను అందమైన అమ్మాయిలతో కాఫీ తాగనండి.
మీరు భలే మాట్లాడతారండి. నేను అందంగా ఉన్నానా?
ఉండే ఉండుంటారు, లేకపోతే ఛానల్ వాళ్ళు మిమ్మల్ని తీసుకోరుగా.
ఆటో హైజాక్ కోపం మీకు ఇంకా పోనట్టుంది.
పోనట్టే ఉంది, లేకపోతే మీ డ్రెస్ బాగుందని చెప్పేవాడిగా.
ఈ డ్రెస్ నిజంగా బాగుందండి.
బాగుండే ఉంటుంది, లేకపోతే మీరు వేసుకోరుగా.
అయ్య బాబోయ్, మీతో మాట్లాడడం చాలా కష్టమండి.
You know, మాట్లాడకుండా ఉండటం చాలా ఈజీ. Excuse me.
నాతో మాట్లాడడం మీకు ఇబ్బందిగా ఉందా అండి?
చూడండి, ఇలా ఆఫీస్ టైంలో పని వదిలేసి కబుర్లు చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు, ఏమనుకోవద్దు.
మీరు నాకు బాగా నచ్చారండి. అంటే వర్క్లో మీ సిన్సియారిటీ నాకు చాలా బాగా నచ్చింది.
Thanks.
అయితే మీకు నా మీద కోపం పోయినట్టేగా?
పోయినట్టే ఉంది, లేకపోతే thanks చెప్పనుగా.
సో ఇవాళ లంచ్ కలిసి చేద్దామా?
ఓకే పక్కా.
పక్కా? ఏమైందండి?
ఏం లేదు, మీరు బయలుదేరండి.
ఓకే.
హలో హలో అన్నయ్య, ఫోన్.
హలో, నమస్కారం అండి, బాగున్నారా? ఏమా ఏమా ఇట్రా, పలాస నుంచి ఫోన్ వచ్చిందే. అబ్బాయి ఢిల్లీ వెళ్తున్నాడంట, అందుకోసం మన శైలుని చూస్తానికి రేపే వస్తానంటున్నారు. అన్నీ కుదిరితే రెండు నెలల్లో పెళ్లి చేయాలంటున్నారే.
ఎంతైనా మన శైలజ అదృష్టవంతురాలండి. అనుకున్నట్టే అమెరికా సంబంధం కుదురుతుంది. ఏమ్మా మరదలా, వెళ్ళి రెస్ట్ తీసుకో. రేపు మా తమ్ముడు నిన్ను చూసేసరికి మాటలు తడబడిపోవాలి.
స్వామి, కృష్ణమూర్తిని త్వరగా కలిసేలా చూడు. ఏదో ఒకటి చేసి ఈ గంట నుంచి నువ్వే గట్టెక్కించాలి.
ఏంటి బాబాయ్ ఇంత సడన్ గా వచ్చావు?
ఎరా, ఇంటికి రావడం కూడా ఇష్టం లేదా? సరే పెడతాను.
అది కాదు బాబాయ్, నువ్వు ఫోన్ చేస్తే స్టేషన్కి వచ్చావు కదా అని.
రా బాబాయ్.
ఒంటరిగా బయలుదేరిన ఆడపిల్ల ఇంటికి సేఫ్ గా చేరిందో లేదో ఫోన్ చేసి చెప్పడం చేత కాదు, కానీ చెట్టంత మగాడు వస్తుంటే అడ్వాన్స్ గా ఫోన్ చేసి చెప్పాలి. బుద్ధి జ్ఞానం లేకపోతే సరి.
సర్లే.
బాగున్నారా మావయ్య గారు?
బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా? రే, ముందు అడగాల్సిన ప్రశ్న అదిరా. అందుకే ఆడపిల్లలకి ఆప్యాయత ఎక్కువ అన్నారు. నువ్వు పెరిగావు కానీ ఆప్యాయత లేదు, ప్రేమ లేదు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, నీ తిట్టుడు కార్యక్రమం ఆపితే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
అది ఆగదు కానీ నువ్వు చెప్పాల్సింది చెప్పుకో.
ఏం లేదు బాబాయ్, మన శైలుకి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి వాళ్ళు రేపే అమ్మాయిని చూస్తానికి వస్తున్నారు.
అరే రే, అయితే నా బంగారు తల్లి పెళ్లి కూతురు అవుతుందన్నమాట. ఏది ఏది ఏది? అదేంట్రా శైలజ అదోలా ఉంది?
అదే బాబాయ్, నాకు అర్థం కావట్లేదు.
ఏమ్మా, ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా? ఈ సంబంధం ఇష్టం లేదా? లేక
అసలు నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. ఇంకా హైయర్ స్టడీస్ చదవాలన్నదే నా ఆశ బాబాయ్. ఏం ఆలోచిస్తున్నావు బాబాయ్? నన్ను ఈ పెళ్లికి ఎలా ఒప్పించాలనా?
లేదు, మీ అమ్మా నాన్న బతుకుంటే ఈ పరిస్థితుల్లో ఏం చేసేవారా అని ఆలోచిస్తున్నాను. శైలజకి పెళ్లి చేద్దామనే మీ నిర్ణయం మంచిదేరా, కానీ శైలజ పెళ్లి ఇప్పుడు కాదు.
కానీ మావయ్య.
శైలజ అమెరికాకి వెడుతుంది, వీసా కూడా వచ్చేసింది. నిజానికి అది చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను.
Thank you బాబాయ్.
అది కాదు మావయ్య.
నీ బాధ నాకు అర్థమైందమ్మా. అమెరికా వెళ్ళడానికే ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేస్తే మళ్ళీ పెళ్లి చేయడానికి ఇబ్బంది అవుతుంది అని, అంతేగా?
అదేని కాదు బాబాయ్, అబ్బాయి ఎలాగో అమెరికా వెళ్తున్నాడు కదా.
అమెరికాకి వెళ్తే చదవనిస్తాడనే ఉంది. చదివిన చదువు చాలు, ఈ చదువుకి ఏ ఉద్యోగం వస్తే అచ్చాయి అనడన్న గ్యారంటీ ఏముంది? వివాహం విద్యనాశాయ అన్నారు. పెళ్ళంటూ జరిగాక ఆశయం దానంతట అదే చప్పబడిపోతుందిరా. కానీ శైలజ చదువు కోసం ఎంత ఖర్చైనా నేను భరిస్తాను.
మీలాంటి బాబాయ్ నాకుండుంటే ఎంత బాగుండేది మావయ్య.
బాబాయ్ని కాకపోతే ఏమైందమ్మా, బంగారం లాంటి చంటోడు నీకు అప్పచెప్పాను కదా, కొంచెం కూర. రేపు శైలజని తీసుకుని హైదరాబాద్ వెళ్తున్నాను రా. అమెరికా వెళ్లే వరకు శైలు నాతోటే ఉంటుంది.
వెరీ గుడ్, చాలా బాగా రాశారండి. అమృతం సీరియల్ లాగా ఇది కూడా మంచి సీరియల్ అవుతుంది.
Thank you sir.
కొంచెంసేపట్లో మా చీఫ్ గారు వస్తారు, ఆయనతో మాట్లాడండి.
ఏమయ్య రఘురామ్?
సార్.
ఏంటి ఏమైనా కొత్త ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నావా?
సార్, కొత్త ప్రోగ్రామ్స్ ఏం ప్లాన్ చేయలేదు సార్. ఇదిగో ఈయన ఒక కామెడీ సీరియల్ రాసుకొచ్చారు సార్, చాలా బాగా రాశారండి.
బాగా రాశాడో బాగా రాలేదో తేల్చాల్సింది నేను, నువ్వు కాదు కదా. నేను బాస్, నువ్వు అసిస్టెంట్ అని సంగతి మర్చిపోతున్నావా?
నేను మర్చిపోవట్లేదు సార్, మాటి మాటి మీరే గుర్తు చేసుకుంటున్నారు.
హాయ్ హాయ్ సంజు.
అమ్మా శైలు, బాగున్నావా?
బాగున్నాను పిన్ని. రజితేది?
ఇక్కడే ఉంది. రజిత.
హాయ్ అక్క. హాయ్, ఎలా ఉన్నావు?
వెళ్ళి స్నానం చేయమ్మా, కాఫీ తీసుకొస్తాను.
హాయ్ ఆంటీ, శైలు వచ్చిందా?
వచ్చిందమ్మా. అయినా మీ ఫ్రెండ్ వస్తే గానీ మేము కనిపించవా?
Hi Shailu. Hi, how are you?
Hello madam, coffee tea Horlicks?
అవేం వద్దు కానీ కృష్ణమూర్తి గారి మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఓపెన్ గా చెప్పాలంటే ఆయన సూపర్ తెలుసా.
ఆయనకి ఎవరైనా లవర్ ఉన్నారా?
ఈయన ఎవరినైనా చూస్తే కదా ఏ అమ్మాయిని నేను లవ్ చేయడానికి. అది సరే, ఏంటిది సడన్ గా కొంపతీసి లవ్వా?
ఛీ, పాడు.
హలో హలో హలో, ఫోన్ చేస్తారు మాట్లాడరు, ఈడియట్స్.
ఆ వెధవలు అంతేనండి, ఆడపిల్లల గొంతు వింటేనే హలో అంటారు, లేకపోతే పెట్టేస్తారు. వయసు వచ్చిన ఆడపిల్లలుంటే ఇదే ఇబ్బంది.
ఓ పని చేస్తావా?
ఏంటండి?
ఒకసారి నువ్వు హలో అనరాదు.
చాలు ఊరుకోండి.
బాసు బాసు బాసు, నువ్వు భలే లక్కీ ఫెలో బాసు. అర్జెంట్ గా పార్టీ ఇద్దు కానీ పదా.
ఏంటి, నాకేమైనా ప్రమోషన్ వచ్చిందా?
అంతకన్నా గొప్పది.
ఏంటిది?
నాకు చెప్పాలంటే సిగ్గేస్తుంది బాబు.
ఓ పని చేయి, బయటికి ఒక హాఫ్ అన్ అవర్ సిగ్గుపడరా.
ఇప్పుడే చెప్తాను. మన యాంకర్ యామిని.
ఏంటి నిన్ను లవ్ చేస్తుందా?
నన్ను లవ్ చేస్తే నువ్వు లక్కీ ఫీల్ ఎలా అవుతావు? నిన్నే లవ్ చేస్తుంది. ఆఫీస్ అంతా అమ్మాయి అంటే పడి చచ్చిపోతుంటే నువ్వంటే అమ్మాయి పడి పడి చచ్చిపోతుంది. నీకెవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగింది, లేరని చెప్పేసా. నువ్వు ఎలాగైనా లక్కీ ఫీల్ బాసు.
కాదురా, నువ్వు అనుకున్నట్టు నేను లక్కీ కాదు, అన్లక్కీ. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేశాను. అవునరా, నాకు ఇక్కడ ఉద్యోగం రాగానే పిన్ని బలవంతం మీద అన్నవరం బయలుదేరాను. ట్రైన్లో శైలజ అనే ఒక అమ్మాయి కలిసింది.
రెండు రోజులు కలుస్తున్నారు, ఒకరి అడ్రస్ ఒకరు కనుక్కోవాలనిపించలేదా మీకు?
ఆ ఆలోచన మా ఇద్దరికి అప్పుడు రాలేదురా.
చా, మీ లవర్స్ అంతా ఇంతే బాసు. కలిసినంతకాలం ఒకరి కళ్ళు ఒకరు కలిపెట్టి ఎలా చూసుకుంటారు. విడిపోయిన తర్వాత ఇలా చేస్తుంటే బాగుండు, అలా చేస్తుంటే బాగుండు అని తెగ ఫీల్ అయిపోతారు. లవ్ ఉంటే సరిపోదు, ఎదుటోళ్ళకి చెప్పాలి.
ఆప్తావా? నీలా నేను చాలామందికి చెప్పాను, కానీ లవ్ చేశాకే తెలిసింది చెప్పడం ఎంత కష్టం.
ఇవన్నీ జరిగే పనులు కావు. యామిని మంచి అమ్మాయి, పైగా డబ్బున్న అమ్మాయి. ఎక్కడుందో తెలియని శైలజ కోసం కోరి వచ్చిన అదృష్టాన్ని కాదనుకోవడం కరెక్టే కాదు బాసు.
రే, శైలజ ఎక్కడున్నా నాకు తప్పకుండా కలుస్తుంది. నేను శైలజని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనరా.
అది సరే, మా వదిన్ని అదే శైలజ గారిని డ్రాప్ చేయడానికి వాళ్ళ బాబాయ్ వచ్చారన్నావే, ఆయన పేరు ఏమైనా చెప్పారా?
ఎస్, శ్రీనివాసరావు.
బాసు, ఈ సిటీలో మొత్తం రెండు వేల నుంచి మూడు వేల వరకు శ్రీనివాసరావు ఉన్నారు. ఇందులో నీ శ్రీనివాసరావు ఎవరన్నది నేను కనిపెట్టేస్తా.
హలో Yes, speaking.
శ్రీనివాసరావు గారండి? English medium అనుకుంటా. ఇస్తా, please call Shailaja.
Who is Shailaja and who are you, dirty fellow? Do you think this is brothel house? I will kill you, scoundrel.
English చాలా తిట్లు వచ్చు అనుకుంటా, తెగ తిడుతున్నాడు. ఇంకా ఐదుగురే శ్రీనివాసరావు ఉన్నారు బాసు. నువ్వేం డల్లాకు బాసు, ఈ ఐదుగురులో శైలజ నీకు తప్పకుండా దొరుకుతుంది, దొరికి తీరుతుంది. నువ్వేం వర్రీ అవ్వకు. హలో ఎంగేజ్ బాసు, ఇంకో నెంబర్ చేస్తాను. హలో శైలజ గారు ఉన్నారా అండి? Hello hello hello. ప్రతి ఒక్కడు శైలజ లేదు శైలజ లేదని ఫోన్ పెట్టాడే కానీ ఎవడైనా శైలజ లేదు మాది ఉంది మాట్లాడుకోనొచ్చుగా. Bad fellows. ఇంకా రెండే నెంబర్లు ఉన్నాయి బాసు.
ఇందాక ఎంగేజ్ ఇచ్చిన నెంబర్ ట్రై చేయి.
హలో హలో, ఎవరు మాట్లాడేది?
ఎవరు అమ్మాయి బాసు, శైలజమ్మ చూడు.
హలో, ఎవర్రా మాట్లాడేది?
ఇదేంట్రా అమ్మాయి అన్నావు?
ఇంకోసారి మా అమ్మాయి కోసం ఫోన్ చేశారంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
ఏమైంది?
ఎవరో పెద్ద ఆయన మళ్ళీ ఫోన్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పెట్టేశాడు.
ఆ నువ్వేం ఫీల్ ఆకు బాసు, ఇంకొక నెంబర్ ఉంది, ఆ నెంబర్ తప్పకుండా శైలజదే అయి ఉంటుంది. ఈ నెంబర్ అవుట్ ఆఫ్ సర్వీస్ అంట బాసు.
సార్ ఏం కావాలి సార్?
ఫిష్ మసాలా, మటన్ మంచూరియా, ఇంకా పీతుందా?
పీతలు.
ఏయ్ కరెక్ట్గా మటన్ తీసురా.
అలాగే సార్.
ఇద్దరమే కదరా, అన్నెందుకు?
<laughs> సారీ బాస్, ఇవన్నీ నాకే, నువ్వు వేరేగా చెప్పుకో.
సరే, రెండు పుల్కాను ఒక పాలక్ పన్నీర్ తీసుకురామా.
అది ఒక హాఫ్ ఆర్సీ, రెండు సోడాలు.
డ్రింక్స్ ఏమైనా కావాలా?
నీకు బాస్?
కూల్ డ్రింక్స్ ఏమైనా కావాలా సార్?
కొబ్బరి బండి పట్టరా.
ఆర్డినరీయా స్పెషలా?
Special special.
అలాగే సార్.
ఓకే.
నీ పిచ్చి కానీ కొబ్బరి బొండంలో స్పెషల్ అంటారు ఈడియట్.
మరి అక్కడే ఉంది మడత. స్పెషల్ అంటే మన బొండంలో నీళ్లు మనకే ఇస్తారు. అదే ఆర్నీళ్ళు అనుకో, ఎవడో తాగేసిన బొండంలో జనరల్ వాళ్ళు కలిపి మనకి ఇచ్చేస్తారు.
ఏయ్ Hi.
Hi Nagamani.
ఏ నాగమణి రారా.
ఈ పోరగాడెవడు? కొత్త సినిమా పోస్టర్ లాగున్నాడు.
కొత్త పోస్టర్ కాదు కానీ ఇప్పుడు రైజింగ్ లో ఉన్న పోస్టర్. ఆహా పర్లేదు, మన ఫ్రెండే నాగమణి అని సినిమాలో హీరోయిన్.
కావాలనొచ్చినా నేను హీరోయిన్ అయితే హీరోలంతా షూటింగ్ వదిలేసి నా వెంటపడి తిరుగుతారని భయపడి ఎవ్వరూ నన్ను పెట్టుకోవటంలే. దాందేముంది తోలుతొక్క. నచ్చినోడే నాగార్జున, వచ్చినోడే వెంకటేష్ అని ఈడనే సెట్లైనా. నాతో వస్తావా, డాన్స్ చేస్తావా?
ఎలా ఉంది బస్ కిక్? ఇంకా స్పెషల్ బండి తెప్పించిన.
నాతోనే మందాగిస్తావురా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పని చేస్తే చంపేస్తా.
సారీ బాసు, శైలజ గురించి బాధపడుతున్నావు, అదంతా మర్చిపోయి కొంచెం రిలాక్స్ అవుతావని ఇక్కడ తీసుకొచ్చాను.
ధర్మయ్, శైలజ మిస్ అయినందుకు నాకు బాధగా ఉంది. నీతో ఎప్పుడైనా చెప్పానా? ప్రేమించిన ప్రియురాలను వెతుక్కోవటం కూడా ఆనందం ఉందిరా. అరే రెండు పెగ్గులు తాగి మర్చిపోయేటైతే అసలు ప్రేమించడం ఎందుకురా? Useless fellow. పదా.
అమ్మా శైలు, ఈ కాఫీ మీ బాబాయ్కి ఇవ్వమ్మా. ఈయనకి ఆఫీస్ లేకపోతే చంపేస్తారనుకో. ఒక్క సీరియల్ కూడా కుదురుగా చూడనివ్వరు. వెళ్ళమ్మా, లేకపోతే బీపీ రేజ్ అవుతుంది.
నమస్తే అంకుల్.
రామ్మా రా, కూర్చో.
బాబాయ్ కాఫీ.
ఇదే నువ్వు తెచ్చావు? అదేమైంది, టీవీ కతుక్కుపోయిందా? సరే కానీ శైలు, వీసా వచ్చిన ఆరు నెలల లోపల వెళ్ళాలి కదా, అమెరికా వెళ్ళడానికి నువ్వు ఎప్పుడు ప్లాన్ చేసుకుంటున్నావు? ఆలోచిస్తున్నావేమిటి చెప్పమ్మా.
అంటే నాకు ఇక్కడ ఇంకా కోర్స్ కంప్లీట్ కాలేదు బాబాయ్.
అది అయిపోగానే బయలుదేరదాం అనుకుంటున్నాను.
నీ ఇష్టం అమ్మా. బాబాయ్ నేను అమెరికా వెళ్ళడానికి రెడీ అని నువ్వు ఎప్పుడంటే అప్పుడే నేను అరేంజ్మెంట్స్ పూర్తి చేసుకుంటాను.
నీ కోర్స్ ఎప్పుడూ అయిపోయింది కదే, అవ్వలేదని బాబాయ్తో ఎందుకు అబద్ధం చెప్పావు?
కృష్ణమూర్తి గారి కోసం ఏదో ఒక రోజు ఆయన ఫోన్ చేశారనే నమ్మకంతోనే ఉన్నాను. ఆయన బరంపూర్కి ఫోన్ చేస్తే ఇక్కడ నెంబర్ ఇవ్వమని అన్నయ్యకి చెప్పాను. తీరా ఆయన ఫోన్ చేసేటప్పటికి నేను ఇక్కడ లేకపోతే ఇంకా జీవితంలో ఆయన్ని కలిసే అవకాశమే ఉండదు కదా.
ఏంటి ఇది ఫూలిష్గా? ఆఫ్టర్ ఆల్ టూ డేస్ కలిసి జర్నీ చేసిన వాడి కోసం నీ కెరియర్ని స్పాయిల్ చేసుకుంటావా?
కట్టుకున్నవాడు నచ్చలేదు అని చెప్పే వాళ్ళ ప్రాబ్లం ఏంటో నీకు తెలుసా? తమకి నచ్చిన వాడు దొరికేంత వరకు వెయిట్ చేయకపోవటం, దొరికాక ఆ విషయాన్ని చెప్పకపోవటం. నేను మొదటిది సరిగానే చేశాను, రెండోది కూడా చేయాలనుకుంటున్నాను.
అది కాదే,
నేనేం నిన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేయట్లేదు. ఎందుకంటే ప్రేమను ఫీల్ అవ్వాలి తప్ప చెప్తే అర్థం కాదు. But I can say one thing, Krishnamurthy గారు నన్ను ప్రేమిస్తున్నారు. తన కోసం నేను జీవితాంతం వెయిట్ చేస్తాను.
రాజు నాకు జరిగిందంతా చెప్పాడు. వింటుంటే నాకే బాధగా అనిపించింది. ఆ మీకిష్టమైతే మీరిద్దరు కలవడానికి ఒక ఐడియా చెప్తాను. మన జెమినీ టీవీలో ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి కలుసుకోవాలనే ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాం ద్వారా ఎంతో మంది విడిపోయిన ప్రేమికులు, స్నేహితులు మళ్ళీ కలుసుకున్నారు. ఆ ప్రోగ్రామ్ ని మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు?
Super idea boss. ఆ ప్రోగ్రామ్ లో నువ్వు పార్టిసిపేట్ చేసి నీ స్టోరీ చెప్పావు అనుకో, శైలజకి నీ గురించి తెలిసే అవకాశం ఉంటుంది.
అది కరెక్టే, కానీ నా ప్రేమ కోసం అమ్మాయిని టీవీలకి ఎక్కించడం బాగోదేమో.
మనమేవి ఆ అమ్మాయి ఫోటో చూపించి అల్లరిపాలు చేయట్లేదే. మీరు తన కోసం వెతుకుతున్నారని తనకి మాత్రమే తెలిసేలా ప్రోగ్రామ్ ని డిజైన్ చేద్దాం. యాంకరింగ్ కూడా నేనే చేస్తానండి, ఒప్పుకోండి ప్లీజ్.
ఒప్పేసుకో బాసు.
సరే.